హాయ్ అండి, welcome to Raji Jakkulas. కరకరలాడే నూగుల చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఇవాళ వీడియోలో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసేస్తాను. ఇక్కడ నేను ఒక కప్పు నూగులు, 3/4 కప్పు బెల్లం అయితే తీసేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి పెనం అయితే పెట్టేసుకొని తీసుకున్నటువంటి నూగులను బాగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నూగులు బాగా వేగించేసుకోవాలన్నమాట. వీటిని పక్కకైతే తీసేసుకొని తీసుకున్నటువంటి బెల్లాన్ని కూడా అదే పెనంలో వేసేసుకొని పావు కప్పు నీళ్ళను యాడ్ చేసి ఇలా బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. చిటికెడు వంట సోడా కూడా వేసేసి పాక్ అనేది పట్టేసుకోవాలి. నీటిలో వేసి చూసుకున్నామంటే పాక్ అనేది ఇలా తయారవ్వాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత వేయించుకున్నటువంటి నూగులను కూడా ఇందులో యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలి. ముందుగా నెయ్యి రాసుకున్నటువంటి చెక్క మీద ఈ మిశ్రమం మొత్తం వేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే చపాతీ కట్టతో ఇలా అదిమేసుకోవాలి. నచ్చిన షేప్స్లో ఇలా కట్ చేసుకున్నామంటే కరకరలాడే నూగుల చిక్కీ రెడీ అయిపోయినట్లే. జుట్టు బాగా ఊడుతున్నా, రక్తహీనత ఉన్నా కూడా పిల్లలకు ప్రతిరోజు ఒక చిక్కీ ఇచ్చామంటే ఆరోగ్యంగా ఉంటారండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.